తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం మండలం వేళ్లచింతలగూడెంలో SmartRationCard పంపిణీపై అసత్య ప్రచారాలు జరుగుతున్నాయని TDP మండల అధ్యక్షుడు కొర్లపాటి రాము మండిపడ్డారు. గ్రామానికి చెందిన చిన్న వీరస్వామి మృతి కారణాన్ని వక్రీకరించి ప్రచారం చేస్తున్న సాక్షి పత్రిక తప్పుడు కథనాలు రాస్తుందని, అలాంటి అవినీతిమయమైన పత్రికను రద్దు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. అసత్య ప్రచారాలు సహించబోమని హెచ్చరించారు.
చేయాలనే ఉద్దేశంతో సాక్షి పత్రిక మరి రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం మరి ఈ స్మార్ట్ కార్డులు ఇచ్చి గవర్నమెంట్ లోగోతో స్మార్ట్ కార్డులు ఇస్తాం వాచలేక రేషన్ కార్డులో తన బొమ్మ వేసుకునే సంస్కృతి జగన్మోహన్ రెడ్డికి ఉందేమో కానీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి లేదు. పారదర్శకంగా అందరికీ ఉండాలి, గవర్నమెంట్ లోగోతోనే స్మార్ట్ కార్డులు పంపిణీ చేయాలని సదుద్దేశంతో ప్రతి ఇంటికి వెళ్ళి స్మార్ట్ కార్డులు ఇవ్వమని చెప్పి ఆదేశాలు ఇవ్వటం, ప్రతి ఇంటికి వెళ్ళి ఇవ్వాలని చెప్పి ఆదేశాలు ఇచ్చిన కారణం చేత ప్రతి ఇంటికి వెళ్ళి ఇవ్వటంలో అది స్టార్టింగ్ పేజ్ శాతం చేసిన చిన్న తప్పు వల్ల తెలియక స్మార్ట్ కార్డు ఇంటికి వచ్చి ఇస్తారు, ఇంటికాడ తీసుకోండి అన్న విషయాన్ని రేషన్ షాపులు ఇస్తారని అపోహతో కొంతమంది రేషన్ షాపుల కాడికి వచ్చినమాట వాస్తవం. అతను వికలాంగుడు, ఆ రేషన్ షాప్ ఓనర్ గారు వికలాంగుడు. అది వికలాంగుడు అయ్యి తను నా దగ్గరకు వచ్చారు కదా ఇచ్చేద్దామని అక్కడ ఉన్నది కొంతమందికి ఇచ్చింది జరిగింది. నేను చనిపోయిన అతనైతే ఆ షాప్ కాడికి కానీ ఆ దరిదాపుల్లోకి కానీ వెళ్ళలేదు. మరి వెళ్ళకుండా రేషన్ షాపుల కాడికి వెళ్ళి రేషన్ షాప్ కాడే చనిపోయాడు, రేషన్ షాప్ కాడ పడిపోయాడు అనేటువంటి తప్పుడు స్టేట్మెంట్లు రికార్డ్ చేసి మరి సోషల్ మీడియాలో వదులుతాం. ఈ సాక్షి పత్రికే చెల్లింది. మరి ఈ సాక్షి పత్రిక ఒక అవినీతి పత్రిక, అవినీతితో పుట్టినటువంటి పత్రిక. మరి ఈ పత్రిక చేసేటటువంటి అక్రాచార్యాలను నేను ముక్తకంఠంతో ఖండిస్తూ ఈ సాక్షి పత్రికను పూర్తిగా బ్యాన్ చేయవలసిందిగా ప్రభుత్వానికి నివేదిక ఇవ్వవలసిందిగా ఈ పత్రికా ముఖంగా తెలియజేయడం.